అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. ఆంధ్రప్రదేశ్ సోషల్ మీడియాలో ఒక వ్యక్తి వైరల్గా మారాడు. ఒక ఆంధ్రప్రదేశ్ సోషల్ మీడియాలోనే కాదు, మొత్తం రెండు రాష్ట్రాల్లో కూడా తెలుగు స్టేట్స్లో ఒక వ్యక్తి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోల్స్కి గురవుతున్నాడు, వైరల్గా మారాడు. ఆ వ్యక్తి బోరుగడ్డ అనిల్ కుమార్. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత నాకు తెలిసి మొదటి ఇంటర్వ్యూ ఇచ్చాడు ఒక జర్నలిస్ట్కి. ఆ ఇంటర్వ్యూలో అనేక అంశాలను చెప్పాడు. ఆనాడు మాట్లాడిన మాటలు కావచ్చు, దానికి తను అనుభవించినటువంటి పనిష్మెంట్ కావచ్చు, పోలీసుల ట్రీట్మెంట్ కావచ్చు, ఇవన్నీ కూడా పూసగొచ్చినట్టు వివరించాడు. పోలీసులు ఎలా బిహేవ్ చేశారు, తనకి ఎలాంటి పనిష్మెంట్ దక్కింది, వైసీపీకి తనకి ఉన్న అనుబంధం ఏంటి, ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డికి తనకి ఉన్న అనుబంధం ఏంటి, వైసీపీలో సజ్జల రామకృష్ణారెడ్డి పాత్ర ఏంటి, వైసీపీ అధికార ప్రతినిధులు చెప్తున్న మాటల్లో నిజాలేంటి, ఈ అన్ని విషయాల మీద మాట్లాడాడు. చాలా కరాఖండిగా మాట్లాడాడు. ఇప్పుడు గతంలో బోరుగడ్డ అనిల్ కుమార్ మాట్లాడిన మాటలు, ఇప్పుడు మాట్లాడిన మాటలు ఈ రెండు మ్యాచ్ చేసి బాగా వైరల్ చేస్తున్నారు. ఒకప్పుడు ఇష్టం వచ్చినట్టు పవన్ కళ్యాణ్ని, చంద్రబాబు నాయుడిని, వాళ్ళ ఇంట్లో ఉన్న వ్యక్తులను ఏ రకంగా మాట్లాడాడు, ఈ ర ఇప్పుడు పోలీస్ ట్రీట్మెంట్ గురించి ఎలా వివరిస్తున్నాడు అంటే ఆ రోజు మాట్లాడిన మాటలకు సరైన గుణపాఠం దక్కింది అని ట్రోల్స్ అవుతున్నాయి. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ది ఇంకా నేను చెప్పడం బాగోదు, చెప్పలేను నేను ఒక జర్నలిస్ట్గా, కానీ అది చేసేస్తా, ఇది చేసేస్తా, అది కోసేస్తా, ఇది కోసేస్తా, చంద్రబాబు నాయుడిని అయితే అరగంటలో లేపేస్తా, కోటంరెడ్డి సీతారెడ్డిని అయితే కారు జీబు కట్టుకొని ఈడ్చుకొచ్చేస్తా జగన్మోహన్ రెడ్డి గారికి ఆదేశిస్తే, ఇలాంటి మాటలు గతంలో మాట్లాడిన బోరుగడ్డ అనిల్ కుమార్ నన్ను పోలీసులు కాళ్ళు రెండు చీల్చి కొట్టారు, స్పెషల్ టీం వచ్చి కొట్టింది, మహిళా కానిస్టేబుల్ కొట్టారు, ఇలా చెప్తా ఉంటే అప్పుడు ఆ మాట్లాడి ఆ మాటల్ని ఈ మాటల్ని పెట్టి ట్రోల్ చేస్తూ ఉన్నారు. నిజంగా కూడా బోరుగడ్డల అనిల్ కుమార్ చెప్పిన మాటల్లో నిజాలు అనేది ఒకసారి పక్కన పెట్టేస్తే సోషల్ మీడియాలో విపరీతంగా రెచ్చిపోయేవాళ్ళు. ఒక వ్యక్తిని టార్గెట్ చేస్తూ, అంటే విమర్శ వేరు, దూషణ వేరు. విమర్శిస్తే ప్రజాస్వామ్యం యాక్సెప్ట్ చేసింది, విమర్శించడం మంచిది, విమర్శించే గుణాన్ని ప్రశ్నించే గుణాన్ని ఎవరూ తప్పుపట్టడం, కానీ దూషించే గుణాన్ని తప్పుపడతాం. దూషణ వేరు, విమర్శ వేరు, మాట వేరు, బూతు వేరు. మాట్లాడండి, బూతులు తిట్టకండి, విమర్శించండి, దూషణలు చేయకండి, ఆ వ్యక్తులను టార్గెట్ చేసుకోండి, ఆ వ్యక్తుల కుటుంబాన్ని వదిలేయండి. కానీ ఈ సన్నని గీతను మర్చిపోయి మాటకి బూతుకి, విమర్శకి దూషణకి, వ్యక్తికి కుటుంబానికి మధ్య సన్నని గీతను మర్చిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన వాళ్ళందరికీ కూడా బోరుగడ్డ అనిల్ కుమార్ ఇంటర్వ్యూ ఒకసారి చూపించాలి. అలా మాట్లాడిన వాళ్ళు, మాట్లాడుతున్న వాళ్ళు, మాట్లాడదాం అనుకునే వాళ్ళందరికీ కూడా బోరుగడ్డ అనిల్ కుమార్ ఇంటర్వ్యూ అర్జెంటుగా చూడాలి. అలాంటి వాళ్ళందరికీ ఎలాంటి గుణపాఠం దక్కిద్ది అనేది. చివరికి అలాంటి వాళ్ళని ఎవరి కోసం వాళ్ళు మాట్లాడతారో వాళ్ళు కూడా ఓన్ చేసుకోలేరు. ఇప్పుడు నిజానికి బోరుగడ్డ అనిల్ కుమార్ వైసీపీ అని చెప్పేసి అందరికీ ఒక ఉంటుంది కదా, కానీ ఆయన అరెస్ట్ అయినప్పుడు, ఆయన మీద కేసులు పడ్డప్పుడు, ఆయన జైలు జీవితం అనుభవిస్తున్నప్పుడు వైసీపీ పార్టీ మా పార్టీ వాడు కాదు, మాకే సంబంధం లేదు అని పత్రికా ప్రకటన రిలీజ్ చేసింది. ఎందుకంటే సమర్థించుకోలేరు. ఒక రౌడీ షీటరు లేదా కేసులు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వైసీపీ సమర్థించుకునే పరిస్థితుల్లో వైసీపీ అధికార ప్రతినిధులు అఫీషియల్గా మాకు అతనికి సంబంధం లేదు, మా పార్టీ పత్రికా ప్రకటన రిలీజ్ చేసింది అని చెప్పి చెప్పుకున్నారు. దాని మీద కూడా బోరుగడ్డ అనిల్ కుమార్ క్లారిటీ ఇచ్చాడు. అసలు వీళ్ళందరికీ ఎవరు తెలుసు, నాకు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న అనుబంధం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రియ శిష్యుని నేను, నాకు బెయిలిప్పించిందే జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి పర్సనల్ లీగల్ టీం కేవలం జగన్మోహన్ రెడ్డి గారి కేసులను మాత్రమే విచారించే పర్సనల్ లీగల్ టీం ఒక ఇద్దరు వ్యక్తులకు బెయిలిప్పించింది. ఒకళ్ళు ఐపీఎస్ అధికారి సీతారామాంజనేయులు, రెండు నాది. నా కేసులు చూసింది మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి పర్సనల్ లీగల్ టీం. నాకు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అంత ఇంపార్టెన్స్ ఉందని చెప్పుకునే ప్రయత్నం చేశాడు. మరి సజ్జల రామకృష్ణారెడ్డి గురించి అడిగితే ఊ ఈ సజ్జల రామకృష్ణారెడ్డి అన్నాడు. సజ్జల రామకృష్ణారెడ్డి చేసిన తప్పులు ఓ పాపాలు అన్నీ కూడా బయటపెడతాడట. నిజంగా సగటు వైసీపీ కార్యకర్తలు సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద చాలా కోపం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని పక్కదో పట్టిస్తున్నాడేమో, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లు చూసిన వాళ్ళు ఎవరైనా తల పట్టుకుంటున్నారు, ఏంది జగన్మోహన్ రెడ్డి గారు ఇలా మాట్లాడుతున్నారేంటి, సబ్జెక్ట్ లేనప్పుడు మూడు గంటల ప్రెస్ మీట్ ఎందుకు అసలు, అది కూడా పేపర్లు చూసి చదివే కాడికి ఏంటి, పేపర్లు చూడకుండా ఒక అర్ధ గంట ఏదైనా మాట్లాడిపోతే పోలే. మళ్ళీ కొన్ని ఎప్పుడొచ్చినా కొన్ని కామెడీ డైలాగులు అవి వైరల్ అవుతూ ఉంటాయి, ట్రోల్స్ గురవుతూ ఉంటాయి. మొన్న పరకామణి దొంగతనం మీద చిన్న చోరీయే కదా అన్న పదం, అంతకుముందు ఏది ఏఐకి మైండ్ అప్లై చేస్తే డేటాను ఏదో అన్నారు కదా, కరెక్ట్గా నాకు గుర్తులేదు కానీ అలా ఇలాంటి పదాలు ఎందుకు అనవసరమైనటువంటి వ్యాఖ్యానాలు, లేదా పోలీసులు బట్టలు ఓడిస్తా అంటాడు, బీసీలను పట్టుకుని వాడు వీడు అంటాడు. ఏ ఈ ఎందు ఎందుకు ఇలా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన స్థాయిని మరిచి మాట్లాడుతున్నారు? ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి, పార్టీకి అధినేత, ఆయనతో ఇలా ఎందుకు మాట్లాడిస్తున్నారు అని వైసీపీ నాయకులు తలలు పెట్టుకు తలలు పట్టుకుంటున్నారు. నా ఇంటర్వ్యూలో కూడా వైసీపీలో ఒకప్పుడు జాతీయ అధికార ప్రతినిధిగా పనిచేసిన రవిచంద్ర రెడ్డి లాంటి వాళ్ళు ఇదంతా సజ్జల రామకృష్ణారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డిని తక్కువ చులకం చేయడం కోసం, పలచం చేయడం కోసం కుట్ర చేస్తున్నట్టు అనిపిస్తుంది మాకు. పార్టీని మొత్తం తన హ్యాండ్ ఓవర్లో పెట్టుకోవడానికి సజ్జల రామకృష్ణారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఇలా చేస్తున్నారని మాకు అనిపిస్తుందని అలాంటి వాళ్ళు కూడా మాట్లాడుతున్న పరిస్థితి. సరే, ఏది ఏమైనా సరే, సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడిస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి మాట్లాడటానికి ఉండాలి అసలు.
ఆయన ఒక పార్టీకి అధినేత, చూసుకోవాలి కదా ఏం మాట్లాడుతున్నాం, ఎలా మాట్లాడుతున్నాం. రాసిచ్చింది గుడ్డిగా చదవటం కాదు కదా, ప్రిపేర్ కావాలి కదా, సబ్జెక్ట్ మాట్లాడారు కదా. ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి అంటే, రేపు ముఖ్యమంత్రి కావాలనుకున్న వ్యక్తి అంటే ఎట్లా ఉండాలి? సబ్జెక్టివ్గా ఉండాలి. ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే, ఎవరో పక్కదో పట్టిస్తే పట్టి పక్కదో పట్టిపోతారా, తప్పుగా మాట్లాడేస్తారా? సరే, ఏదేమైనా బోరుగడ్డ అనిల్ కుమార్ మాత్రం చాలా విషయాల్ని, వైసీపీ సంబంధించిన విషయాల్ని చెప్పే ప్రయత్నం చేశాడు. అసలు వైసీపీకి బోరుగడ్డ అనిల్ కుమార్కి సంబంధం లేదు అన్నటువంటి వైసీపీ అధికార ప్రతినిధుల్ని ఉద్దేశించి ఎవరు వాళ్ళు అసలు కొత్తగా పదవులు పొందిన వాళ్ళకి ఏం తెలుసు నాకు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న అనుబంధం, మా ఇద్దరిది గురు శిష్యుల బంధం అని చెప్పే ప్రయత్నం చేశాడు. అంటే అంతిమంగా బోరుగడ్డ అనిల్ కుమార్ వెనకాల వైసీపీ ఉంది, జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అని ఆయన చెప్పుకున్నాడు. ప్రజలకు ఉన్నటువంటి అనుమానం కూడా అదే కదా. బోరుగడ్డ అనిల్ కుమార్ అలా ఎలా రెచ్చిపోయాడు, ఎందుకు రెచ్చిపోయాడు అంటే వైసీపీ వెనకాల ఉంది కాబట్టి రెచ్చిపోయాడు. ప్రజలకు ఉన్న అనుమానం ఇది. ఒక బోరుగడ్డ అనిల్ కుమారే కాదు, సిరెడ్డి కావచ్చు, ఇప్పటికీ బయట దేశాల్లో ఉండి వైసీపీ తరఫున వీడియోలు చేస్తున్నటువంటి సోకాల్డ్ పర్సన్స్ ఎవరైనా కావచ్చు, వర్రా రవీందర్ రెడ్డి కావచ్చు, వీరంతా కూడా వీరంతా ఒకే కోవకు సంబంధించిన బ్యాచ్. అంటే వైసీపీ ఈ స్థాయిలో వీళ్ళను ఆడుకుంది. ఇంకొక స్థాయిలో కొడాలి నాని బూతులు తిడితే మంత్రి పదవి ఇచ్చారు, ఆర్కే రోజా బూతులు తిట్టుతున్న మంత్రి పదవి ఇచ్చారు. వాళ్ళ క్వాలిఫికేషన్స్ అవే. వైసీపీలో ప్రమోషన్ కావాలంటే, వైసీపీలో పదవులు కావాలి అంటే వాళ్ళకుండే క్వాలిఫికేషన్ ఏంది? ఏం చదువుకున్నావు, ఎంత చదువుకున్నావు, ఎంత సర్వీస్ చేసావు, ఎంత పొలిటికల్ లైఫ్ ఉంది, ఏ కుటుంబ నేపథ్యం అంటే ఇవన్నీ కాదు. ఎంత బూతులు తిట్టగలో, ఎన్ని దాడులు చేయగలో, ఎంతమందిని బెదిరించగలో, ఎలా మాట్లాడగలో, ఏ ఎలాంటి తప్పులు చేయగలో, ఇలాంటి క్వాలిఫికేషన్ ఆధారంగా పదవులు ప్రమోషన్ వచ్చాయి అన్నట్టు ప్రజలకున్న ఒక నమ్మకం. ఎందుకు ఆ నమ్మకం? గతంలో మంత్రి పదవులు రావటానికి ఉన్నటువంటి క్వాలిఫికేషన్స్ చూశారు కదా ప్రజలు. ఎలా కొడానానికి మంత్రి పదవి ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు? మంత్రి ప మంత్రి పదవి చేపట్టిన తర్వాత కొడానాని చేసిన పని ఏంటి? ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు తిట్టడం, ప్రెస్ మీట్ పెట్టి నారా లోకేష్ని పెట్టి తిట్టడం, చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని తిట్టడం, అంబటి రాంబాబు, పేరు నాని, పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయటం, ఆ అనిల్ కుమార్ యాదవ్, ఆర్కే రోజే చంద్రబాబుని టార్గెట్ చేయటం, నారా లోకేష్ని టార్గెట్ చేయటం, ఇలాంటి వాళ్ళందరికీ ప్రమోషన్లు. సో మంత్రి పదవిని జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఉపయోగించారో చూశారు కాబట్టి ప్రజలకి ఆ రకమైన అనుమానం. కాబట్టి ఇకనైనా బోరుగడ్డ అనిల్ కుమార్ ప్రెస్ మీట్ తర్వాత అయినా అలా మాట్లాడే వాళ్ళందరికీ గుణపాఠం వస్తుందని నేను అనుకుంటున్నాను. రెండోది, అలా మాట్లాడినా సరే రేపు పొద్దున కేసులు పడితే మళ్ళీ పార్టీ ఓన్ చేసుకోలేదు, సమాజం మిమ్మల్ని యాక్సెప్ట్ చేయలేదు. ఇవాళేదో మిమ్మల్ని మీ కరుడు కట్టిన అభిమానులు దండాలు పెడుతున్నారు, దశకాలు పెడుతున్నారు, జిందాబాదులు కొడుతున్నారని మాట్లాడితే రేపొద్దున ఎవరు మీ వెనకాల ఉండరు, ఎవరు మిమ్మల్ని ఓన్ చేసుకోలేరు. కాబట్టి అలా మాట్లాడే వాళ్ళందరికీ బోరుగడ్డ అనిల్ కుమార్ ఒక గుణపాఠం లాగా కనపడుతున్నాడు అనేది నా ఉద్దేశం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.